Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని గాంధీ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి వైన్ షాప్ ఇక్కడి నుండి తీసివేయాలని, మరెక్కడైనా పెట్టుకోవాలని ఇక్కడి స్థానికులైనటువంటి మహిళలు షాప్ ముందర కూర్చొని నిరసన తెలిపారు. దీనికి మద్దతు తెలుపుతూ సిపిఎం నగర కార్యదర్శి కందుల సత్యం మాట్లాడుతూ స్థానికంగా ఉన్నటువంటి 80 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని అన్నారు. స్థానిక కార్పొరేటర్ మెండి శ్రీలత మార్షల్ మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ చొరవ తీసుకుని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలని రాసిచ్చినా కూడా ఎక్సైజ్ శాఖ వాళ్ళు చెప్పినా కూడా వినకుండా యజమానులు మొండి వైఖరితో ఇక్కడే షాపును తెరిచారని, ఇది ఇలాగే జరిగితే ముందు ముందు జరగబోయే చర్యలకు పూర్తిగా యంత్రాంగం మరియు యజమానులే బాధ్యులని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక మహిళలు మాట్లాడుతూ గాంధీ రోడ్డు పేరుని వాయిస్ రోడ్డుగా మారుస్తారా అని ప్రశ్నించారు.
రద్దు చేయాలి వైన్ షాప్ అనుమతిని, చేయాలి వైన్ షాప్ అనుమతిని. వ్యాపారస్తుల మధ్యన వైన్ షాప్ ని వెంటనే పోరాడదాం. వైన్ షాప్ అనుమతి రద్దు చేసేంత వరకు పోరాడదాం. వైన్ షాప్ అనుమతి రద్దు చేసేంత వరకు పోరాడదాం. వైన్ షాప్ అనుమతి రద్దు చేసేంత వరకు షిఫ్ట్ చేయాలి చిరు వ్యాపారస్తుల మధ్య నుండి వైన్ షాపును. రద్దు చేయాలి వైన్ షాప్ అనుమతిని.
ఇక్కడ గత నెల రోజులుగా జరుగుతుంది. అయినా ఈ wines వాళ్ళు భయపడకుండా ఇక్కడ wines వారు ఓపెన్ చేయడం జరిగింది. నెల రోజుల క్రిందట ప్రజావాణిలో మేము ఆల్రెడీ దరఖాస్తు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు కూడా తీసుకోపోవడం జరిగింది. ఈ విషయం గురించి కమలాకర్ గారు కూడా వద్దని చెప్పినారు. ఈరోజు మార్నింగ్ మన కరీంనగర్ మా హుస్నాబాద్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఈ wines పెడితే ముఖ్యంగా ఇక్కడ అంతా లేడీస్ జరుపుకుంటారు, లేడీస్ షాపింగ్ జరుపుకుంటారు, రాత్రి పగలు తాగి వస్తారు, ఎక్కడ ఏ గొడవలు చేస్తారని ఇక్కడ చిరు వ్యాపారులు చాలా భయపడుతున్నారు. కాబట్టి ఆడవాళ్ళు అందరూ కలిసి మాకు నష్టం జరుగుతుంది, భయపడతాం కాబట్టి ఇక్కడ షాప్ పెట్టద్దని నెల నుంచి ఎంత మొత్తుకున్నా ఈ wines వారు వినడం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము అందరం ఇవాళ ఈ షాప్ వాళ్ళందరూ కలిసి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళు రాసిచ్చి ఎక్సైజ్ వాళ్ళకు కూడా ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈ wines వరకు ఇక్కడ నుంచి మీరు వేరే దగ్గర పెట్టుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అయినా ఈ wines వాళ్ళు వినడం లేదు. పక్కనే గాంధీ బొమ్మ కూడా ఉంది. గాంధీ బొమ్మ సాక్షిగా కూడా ఇలా జరుగుతుందంటే కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మర్యాదగా చెప్తున్నాం, ఇక్కడ నుంచి షాపు మార్పిడి చేస్తే మేము ఎక్కడొక్కడ వెళ్ళిపోతాం, లేకపోతే మాత్రం షాపును ధ్వంసం చేసి మేము ఏం చేయాలో అది చేస్తాం. ముందుగా ఎక్సైజ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ షాపును మార్పియవలసిందిగా మేము కోరుతున్నాం.
గాంధీ రోడ్డులో ఉన్నటువంటి వైన్ షాప్ అనుమతిని రద్దు చేయాలని స్థానిక మహిళలు అట్లాగే చిరు వ్యాపారస్తులు అనేక 30 రోజులుగా ఆందోళన పోరాటం చేస్తూ ఉన్నా కూడా ఇక్కడ షాపు యజమాని నిర్లక్ష్యంగా మొండిగా నేను ఇక్కడనే షాప్ పెట్టుకుంటా అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి శాంతియుత వాతావరణంలో ఒక అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారేటువంటి వైన్ షాప్ను ఇక్కడ పెడతా ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గత 30 రోజులలో 2 సార్లు కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. అట్లాగే ఎక్సైజ్ కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు ఈ వైన్ షాప్ పెట్టడం మూలంగా 80 మంది కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వైన్ షాప్ నడిస్తే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఇక్కడ బట్టల షాపులు నడుపుకుంటున్నారు. అత్యధిక శాతం మహిళలు కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకొని కొనుగోలు చేసేటువంటి వారు మహిళలు ఉంటారు. పక్కనే వైన్ షాప్ ఉంటే దానికి అనుబంధంగా ఇక్కడ ఒకటి చికెన్ సెంటర్ కావచ్చు, లేకపోతే బజ్జీల బండి కావచ్చు, లేకపోతే ఫిష్ ఫ్రై బండి కావచ్చు, ఇట్లా అనేకంగా ఒక మాస్ ఏరియాగా ఏర్పడి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయి. ఈ వైన్ షాప్ ఎక్కడ పెట్టుకున్నా కూడా నడుస్తుంది, కానీ బట్టల షాపులు ఇక్కడ మాత్రమే నడుస్తాయి. 30 సంవత్సరాలుగా ఇక్కడే జీవనోపాధి వాళ్ళ బట్టల షాపుల మూలంగా పొందుతూ ఉన్నారు. ఇది రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. అందుకనే మేము స్థానిక మంత్రి గారు కూడా కలవడం జరిగింది. మంత్రి గారు కూడా ఇక్కడ నుండి షిఫ్ట్ చేయాలని ఆర్డర్ ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాప్ యజమాని నిర్లక్ష్యంగా మొండిగా వ్యవహరిస్తూ ఈరోజు వైన్ షాప్ను ప్రారంభిస్తున్నారు. మేము ఇప్పటి వరకు చెప్తున్నాం, శాంతియుతంగా ఈ పోరాటాన్ని చేస్తూ ఉన్నాం. ఈ మహిళలు కనుక తలుసుకుంటే రేపు ఇక్కడ ఉన్నటువంటి ఒక్క సరుకు కూడా మిగలదు. ప్రతి సరుకును కూడా ధ్వంసం చేసైనా ఈ అనుమతి రద్దయ్యేంత వరకు కూడా మహిళల పక్షాన సిపిఎం పార్టీ పోరాడుతుందని కూడా చెప్తా ఉన్నాం. మీరు గుండాలను పెట్టి రౌడీలను పెట్టి కూడా ఇక్కడ మహిళలను భయభ్రాంతులకు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేపు శాంతియుత పోరాటం ఉధృతం దాల్స్తే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన చేసేటువంటి వారే బాధ్యత వహించాలి, అధికారులు బాధ్యత వహించాలి తప్ప దీన్ని వాళ్ళు శాంతియుత పరిస్థితుల్లోనే చర్చలు జరిపి ఇక్కడున్న వైన్ షాప్ను రద్దు చేసి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళి షిఫ్టింగ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే జరిగే పరిణామాలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులే వీళ్ళు, పరిపాలన అధ్యక్షులు వాళ్ళు మాత్రమే దీనికి బాధ్యులు అవుతారు. మా చేతి నుండి ఉద్యమం తీవ్ర రూపం దాల్స్తే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, ఎక్సైజ్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ వైన్ షాప్ యజమానికే బాధ్యత తప్ప ప్రజలకు ఎలాంటి బాధ్యత లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వైన్ షాప్ను వెంటనే షిఫ్ట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
wines షాప్ మాది, నందన ఫ్యాషన్ అండి మాది. నేనే నడిపిస్తాను షాపు, నేనే ఉంటాను. నాకు చాలా ప్రాబ్లం అవుతుంది ఇక్కడ ఉంటే. మా షాప్లో ఆల్రెడీ వర్కర్లు అమ్మాయిలు వస్తలేరు, ఒక్క అమ్మాయి వస్తున్నది. ఆమె కూడా రమ్మని నేను ఆమె ఇస్తేనే వస్తుంది. అందరు బంద్ చేసిండ్రు. దాదాపుగా ఇక్కడ షాప్లో అమ్మాయిలు అందరూ ఉంటారు చాలామంది. మేము నడుపుకోవడానికి కష్టం అవుతుంది, మాకు బోని కూడా అవుతలేదు. ఇక్కడ ఆల్రెడీ నెల రోజుల నుంచే తెలుసుకున్నారు చాలామంది. ఇక్కడ wines అవుతుందట కదా, మేము బట్టలు రాము, మేము బట్టలు కొనమమ్మా అని చెప్తున్నారు వాళ్ళు కూడా. కస్టమర్లు కూడా రామని చెప్తున్నారు సార్. మేము ఆల్రెడీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ అయ్యే మేము సఫర్ అవుతున్నాము. మళ్ళీ ఈ wines పడ్డం కాడ కూడా చాలా సఫర్ అవ్వడం జరుగుతున్నది. ఆల్రెడీ ఇక్కడ గాంధీ బొమ్మ ఉండగా ఇక్కడ wines పెట్టడం అంటే కరెక్ట్ కాదు. ఆ గాంధీ బొమ్మ తీసేసి వైన్స్ రోడ్ అని పెట్టండి, గాంధీ రోడ్డును వైన్స్ రోడ్ అని చేసి అక్కడ ఒకటి తాగే మనిషిని నిలబెట్టండి. మేము చెప్పినాం కూడా, అక్కడ లేడీస్ కూడా పెడితే మేము సహకరిస్తామని కూడా చెప్తున్నాం. ఆమె అప్పటిదప్పుడే ఆమె లేడీస్ని ఇక్కడ తీసుకుపోయి దాసిండ్రు. అట్లా కూడా చెప్పినాం సార్, మేము లేడీస్ ఉంటాం కౌంటర్ మీద, ఆమె కూడా నడిపిన ఆమెనే, ఆమె నుంచి చెప్పినాం. వాళ్ళేమో తీసుకుపోయి ఎక్కడ దాచుకున్నారు. మాకు ఎంత ఇబ్బంది అవుతుంది, లేడీస్ ఫ్యామిలీతో ఉంటాము, మేము వెనకనే ఉంటాం సార్, ఫ్యామిలీతో ఉంటాం. మాది మా ఆయన రియల్ ఎస్టేట్ చేస్తే నేను ఒక్కదాన్నే నడిపిస్తాను షాపు. నాకు ఎంత సఫర్ అయితే నాకు ఎంత ఇబ్బంది అవుతుంది అన్న ఆలోచించండి సార్ కొంచెం. 100 కుటుంబాలు రోడ్డు మీద పడుతుంది. దీని లైసెన్సే క్యాన్సిల్ చేయండి. వీళ్ళు అస్సలు వినట్లేదు. వెనక నుంచి బాగా అంటే బాగా వాళ్ళు ఎత్తారు. ఇంతమంది మాట్లాడినా కూడా వెనక నుంచి వాళ్ళు చేసేది చేస్తున్నారు. కొనేటోళ్ళు కొంటున్నారు, కొనేటోళ్ళకి ఎంతమంది సిగ్గు లేదు.
వాళ్ళు ఉన్నారు ఇప్పుడు 30-40 మంది ఉన్నారు గుండగాళ్ళు.
అలా లోపల ఇప్పుడు కూకుండా పెట్టింది పర్మనెంట్ రూమ్ జరుగుతున్నది అందులో.
పర్మనెంట్ రూమ్ జరుగుతుంది ఆల్రెడీ.
మేము ఇక్కడ ధర్నా చేస్తా అంటే లోపల కోటలు పోతున్నారు, తాగేటోళ్ళు తాగుతున్నారు.
షిఫ్ట్ చేయాలని చెప్పి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించింది. అట్లాగే మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. మినిస్టర్ గారు కూడా ఏం చెప్పిండు, దీన్ని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయమని చెప్పిండు, ఆర్డర్ రాసిండు, డీసీ గారికి రాసిండు. ఇవన్నీ ఏది పరిగణలోకి తీసుకోకుండా ఇక్కడ ఉన్న ప్రజల ఆ ఇష్టాలను కూడా పరిగణలో తీసుకోకుండా మేము షాప్ ఇప్పుడే పెడతామని చెప్తే ఇప్పుడే ఓపెన్ చేస్తే ఎట్లా? సార్ నమస్తే. సార్ అదే సార్.
ఇవాళ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిందో మాకు తెలియదు. ప్రభుత్వము మహిళలు ఓట్లు ఉంటేనే ప్రజలు, ఆ ప్రజలనే అంతం చేసే బెల్ట్ షాపులు కానీ wines కానీ పెడుతున్నారు రోడ్డు మీద. ఏది పెట్టినా అవుట్స్కట్లో పెట్టాలి. పర్మిషన్ మహిళలకు అన్యాయం జరగకుండా, పిల్లలకు అన్యాయం జరగకుండా అవుట్స్కట్లో పెట్టాలి. ఇది నడి సెంటర్లో మహిళల దగ్గర సెంటర్లో పెడితే ఆడవాళ్ళని ఏ రకంగా అత్యాచారాలు చేసిన మంచి తాగి ఆడు ఊగి మధ్యలో మహిళల వచ్చి షాపులకు వచ్చిపోతాడు, షాప్ పట్టుకొని పోతాడు. ఆ అమ్మాయిని ఏ రకంగా చూస్తాడు తెలియదు, అబ్బాయిని ఏ రకంగా చూస్తలేని పరిస్థితిలో ఉన్నది. అలా ఎక్కడెక్కడ అవుట్స్కట్లు ఉండగానే ఇవాళ ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది. ఏ ప్రభుత్వం స్పందిస్తలేదు. రక్షించే వాళ్ళే భక్షించలేక ప్రవర్తించినాక ఎవరికి మేము చెప్పుకోవడం, ఏ ప్రభుత్వానికి మేము విన్నవించుకోవడం? ఇవాళ షాపులు పెట్టారు, కొన్ని వేల కోట్ల wines పెడితే ఈ వైన్స్ల వల్ల ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది. ఆడదైతే చాలనుకున్నాడు తిరుగుతుండు పురుషుడు, ఎట్లంటే తాగి అది కావాలని చేయడం కాదు. ఇలాంటి షాపులు చేయబట్టే తాగి మత్తు తెలియకుండా ఆడవాళ్ళని అత్యాచారవుతారు. అప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి రావాలి. అప్పుడు కూడా ఏమవుతుంది, వాళ్ళు చూస్తారు 2 సార్లు 3 సార్లు చూద్దామా ఎంక్వైరీలకి సగం చచ్చిపోతుంది ఆడది. ఈ రోజుల మహిళలకు రక్షణ లేదు. ఈ తాగుబోతే అన్ని బంద్ చేస్తేనే అవుట్స్కట్లో పెట్టుకోరు. కానీ వీళ్ళు గల్లీకి మంచి నడి సెంటర్ల ఒక మహిళలు తిరిగే కాడ, మహిళ షాపుల పక్క పంటున్న కాడ పెడితే మహిళల రక్షణ ఎక్కడిది? ప్రభుత్వం స్పందించి ఇమ్మీడియట్గా స్పందించి పర్మిషన్ క్యాన్సిల్ చేయాలి. ఖండించకపోతే మాత్రం మహిళలు మాత్రం ధ్వంసం చేసేది కాదు, కేసులు కాదు, చావడానికే సిద్ధంగా ఉన్నాము. ఆ విధంగా చచ్చిపోయే కన్నా ఈ విధంగా చచ్చిపోయింది నయం. అదొక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి ప్రభుత్వం. ఇప్పుడున పాత ప్రభుత్వం ఇచ్చింది పర్మిషన్, ఇది కొత్త ప్రభుత్వం ఇమ్మీడియట్లా డిక్లేర్ చేసి రద్దు చేయాలని కోరుకుంటున్నాం. మహిళలందరి తరఫున నేను మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి మహిళకి ఏ రకంగా అన్యాయం జరుగుతున్నా ప్రతి ప్రభుత్వానికి తెలుసు, కానీ ఏం లెక్క చేయకపోతారు. ఇలాంటివి పెడితే ఏంటంటే ఇంకా ఎక్కువ అవుతాయి. కానీ అవుట్స్కట్లో పెట్టుకొని నడిపించుకోండి, తప్పులేదు, మీరు ఇష్టమైన చేసుకో దందా ఇది, కానీ మందిలద్దు. ఇది మేము ఒక మహిళ తరఫున అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి.